త్రిమూర్తినాథుని దివ్యలీలలు సృష్టి స్థితి లయలు. త్రిమూర్తినాథుని దివ్యలీలలు సృష్టి స్థితి లయలు. బ్రహ్మతనువున జ్యోతిగ వెలసి సత్య జ్ఞానమును బోధించి సద్బ్రాహ్మణులాగా విల్చి సద్గురు తండ్రిగా పాలన చేసిన త్రిమూర్తినాథుని దివ్యలీలలు సృష్టి స్థితి లయలు.
ఓం శాంతి. మురళీ డేట్ 6/10/25. మధురమైన పిల్లలు, శ్రీమతంపై భారతదేశాన్ని స్వర్గంగా చేసే సేవ చేయాలి. మొట్టమొదట స్వయాన్ని నిర్వికారిగా చేసుకోవాలి. ఆ తర్వాతే ఇతరులకు చెప్పాలి. ప్రశ్న: మహావీరులైన పిల్లలకు మీరు ఏ విషయాన్ని లెక్క చేయకూడదు. కేవలం ఏ విషయాన్ని పరిశీలించుకుంటూ స్వయాన్ని సంభాళించుకోవాలి. జవాబు: ఎవరైనా పవిత్రంగా అవ్వడంలో విఘ్నాలు కలిగించినట్లయితే మీరు వాటిని లెక్క చేయకూడదు. కేవలం నేను మహావీరునిగా ఉన్నానా? నన్ను నేను మోసగించుకోవటం లేదు కదా? నాకు అనంతమైన వైరాగ్యం ఉంటుందా? నేను నా సమానంగా తయారు చేస్తూ ఉన్నానా? నాలో కోపం లేదు కదా? ఏదైతే ఇతరులకు చెప్తూ ఉన్నానో అది స్వయం చేస్తూ ఉన్నానా? స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. పాట: నిన్ను పొంది మేము మొత్తం విశ్వాన్ని పొందాము. ఓం శాంతి. ఇందులో మాట్లాడవలసింది ఏదీ లేదు. ఇది అర్థం చేసుకోవలసిన విషయం. మేము మళ్ళీ దేవతలుగా అవుతున్నామని మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు అర్థం చేసుకుంటున్నారు. మీరు సంపూర్ణ నిర్వికారులుగా అవుతున్నారు. పిల్లలు, కామాన్ని జయించండి అంటే పవిత్రులుగా అవ్వండి అని బాబా అంటూ ఉన్నారు. పిల్లలు గీతాన్ని విన్నారు కదా. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం తీసుకుంటున్నాము. దాన్ని ఎవ్వరూ మన నుంచి తీసుకోలేరు. పిల్లలకు స్మృతి కలిగింది.
అక్కడ మీ నుండి ఎవరూ లాక్కోలేరు. దానిని అద్వైత రాజ్యము అని అంటారు. తర్వాత రావణ రాజ్యము, ఇతరుల రాజ్యం వస్తుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటున్నారు. మీరు ఈ విధంగా ఇతరులకు అర్థం చేయించాలి. సంపూర్ణ నిర్వికారిగా ఉన్న భారతదేశం వికారిగా నరకంగా అయింది అని కూడా వ్రాయాలి. మళ్ళీ మేము శ్రీమతం అనుసారంగా భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తూ ఉన్నాము. బాబా ఏదైతే తెలియచేస్తారో దానిని నోట్ చేసుకోవాలి. మళ్ళీ దానిపై విచారసాగర మథనం చేసి వ్రాయడంలో సహాయం చేయాలి. భారతదేశం తప్పకుండా ఒకప్పుడు స్వర్గంగా ఉండేది అని మనుషులు అర్థం చేసుకునేందుకు ఎలా వ్రాయాలో ఆలోచించాలి. అప్పుడు రావణ రాజ్యం ఉండేది కాదు. భారత్వాసీలైన మనల్ని ఇప్పుడు బాబా నిర్వికారిగా తయారు చేస్తూ ఉన్నారని పిల్లల బుద్ధిలో ఉన్నది. నేను నిర్వికారిగా అయ్యానా? నేను ఈశ్వరుణ్ణి మోసం చేయటం లేదు కదా. స్వయాన్ని చూసుకోవాలి. ఈశ్వరుడు మనల్ని చూస్తాడా అని భావించకూడదు. మన నోటి నుంచి ఇటువంటి పదాలు రాకూడదు. పవిత్రంగా తయారు చేసే పతిత పావనుడైన తండ్రి ఒక్కరే అని మీకు తెలుసు. భారతదేశం నిర్వికారిగా ఉన్నప్పుడు స్వర్గంగా ఉండేది. మీరు సంపూర్ణ నిర్వికారులు కదా. యథా రాజా రాణి తథా ప్రజ అందరూ ఒకేలా ఉంటారు. భారతదేశం అంతటిని స్వర్గమని అంటారు. ఇప్పుడు అది నరకము. 84 జన్మల చిత్రము చాలా మంచిది. ఎవరైనా మంచివారుంటే వారికి కానుకగా కూడా ఇవ్వవచ్చు. గొప్ప వాళ్ళకి గొప్ప గొప్ప కానుకలు ఇస్తారు కదా. అలాగే మీరు కూడా మీ వద్దకు వచ్చేవారికి బాగా అర్థం చేయించి ఇటువంటి కానుకలు ఇవ్వచ్చు. ఎవరైనా వస్తే ఇవ్వడానికి వస్తువులు ఎప్పుడూ తయారుగా ఉండాలి. మెట్ల చిత్రములో పూర్తి జ్ఞానం ఉన్నది.
84 జన్మలు ఎలా తీసుకున్నాము అన్నది మీకు గుర్తు ఉండాలి. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎవరైతే ప్రారంభంలో వచ్చారో వారే 84 జన్మలు తీసుకుంటారు. బాబా 84 జన్మల గురించి తెలియచేసి మళ్ళీ నేను ఇతడి అనేక జన్మల అంతిమ జన్మలో సాధారణ తనువులో ప్రవేశిస్తాను అని అంటారు. మళ్ళీ బ్రహ్మ అనే పేరుని పెడతాను. ఇతరి ద్వారానే బ్రాహ్మణులను రచిస్తాను. లేకపోతే బ్రాహ్మణులను ఎక్కడి నుండి తీసుకురాను? బ్రహ్మ తండ్రిని గూర్చి ఎప్పుడైనా విన్నారా? తప్పకుండా భగవంతుడే అతడికి తండ్రి. బ్రహ్మ మరియు విష్ణువులకు సూక్ష్మవతనంలో చూపిస్తారు. ఇతడి 84 జన్మల చివరిలో ఇతడిలో ప్రవేశిస్తాను. దత్తత తీసుకున్నాక పేరును మార్చడం జరుగుతుంది. సన్యాసం చేయించినప్పుడు సన్యాసులు కూడా అన్నింటినీ వెంటనే మరిచిపోరు. వారికి తప్పకుండా స్మృతి ఉంటుంది. అలాగే మీకు కూడా అన్నీ గుర్తుంటాయి, కానీ వాటిపై మీకు వైరాగ్యం ఉంటుంది. ఎందుకంటే ఇదంతా శ్మశాన వాటికగా మారుతుందని మీకు తెలుసు. కాబట్టి మనం వాటిని ఎందుకు స్మృతి చేయాలి? జ్ఞానము ద్వారా అన్నింటినీ బాగా అర్థం చేసుకోవాలి. వారు కూడా జ్ఞానంతోనే ఇళ్ళు వాకిళ్ళు వదిలి వెళ్ళిపోతారు. మీరు మీ ఇళ్ళు వాకిళ్లను ఎలా వదిలారు? వారిని ప్రశ్నిస్తే వారేమీ చెప్పలేరు. యుక్తిగా మీకు వైరాగ్యం ఎలా వచ్చిందో మాకు చెప్పండి, తద్వారా మేము కూడా అలా చేస్తాము అని అడగడం జరుగుతుంది. పవిత్రంగా అవ్వండి అని మీరు అందరికీ ప్రేరణ ఇస్తారు. మీకు అన్నీ గుర్తుంటాయి. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినవన్నీ మీరు చెప్పగలరు. బుద్ధిలో జ్ఞానమంతా ఉన్నది. మనం డ్రామాలోని నటులము. మనం పాత్రను అభినయిస్తాము వచ్చాము. ఇప్పుడు అందరి కలియుగ కర్మబంధనాలు సమాప్తం కానున్నాయి. మళ్ళీ శాంతిధామంలోకి వెళతారు. అక్కడ అందరి కొత్త సంబంధాలు ఏర్పడతాయి.
అర్థం చేసుకోవలసిన పాయింట్లను బాబా బాగా ఇస్తూ ఉంటారు. ఈ భారత్వాసీలే ఒకప్పుడు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు, నిర్వికారులుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మల తర్వాత వికారులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ నిర్వికారులుగా అవ్వాలి. కానీ పురుషార్థం చేయించేవారు కూడా కావాలి కదా. బాబా మీకు తెలియచేస్తూ ఉన్నారు. మీరు కల్పపూర్వపు పిల్లలే కదా. బాబా అంటారు, కల్పపూర్వము నేను మిమ్మల్ని చదివించి రాజ్యభాగ్యాన్ని ఇచ్చాను. కల్పకల్పము ఇలా చేస్తూ ఉంటాను. డ్రామాలో ఏవైతే జరిగాయో, ఏ విఘ్నాలైతే కలిగాయో అవన్నీ మళ్ళీ వస్తాయి. జీవితంలో ఏవైతే జరిగాయో అవి గుర్తుంటాయి కదా. ఇతనికి అన్నీ గుర్తున్నాయి. పల్లెటూరి బాలుడిగా ఉన్న ఇతను విశ్వానికి యజమానిగా అయినారు. ఈ సమయంలో పాత ప్రపంచం మన కోసం ఒక పల్లే కదా. ఆ వైకుంఠం ఎక్కడా, ఈ నరకం ఎక్కడా? మనుషులు పెద్ద పెద్ద మహళ్ళు, బిల్డింగ్లు చూసి ఇదే స్వర్గం అని భావిస్తారు. ఇదంతా మట్టి మరియు రాళ్ళు, దీనికి విలువ ఏమీ లేదు అని బాబా అంటారు. అన్నిటికన్నా ఎక్కువగా వజ్రానికి విలువ ఉంటుంది. సత్యయుగంలో మీ బంగారు భవనాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. బాబా అంటారు, అక్కడ అన్ని గనులు నిండి ఉంటాయి, లెక్కలేనంత బంగారం ఉంటుంది. పిల్లలకు ఎంత సంతోషం ఉండాలి. ఎక్కడైనా ఉత్సాహం తగ్గినట్లయితే వెంటనే ఆనందంలోకి తీసుకువచ్చే చక్కటి రికార్డులను వినండి. బాబా అర్థం చేయించారు. అవి వినడం ద్వారా మొత్తం జ్ఞానమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. బాబా మనల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు అని భావిస్తారు. దానిని ఎవ్వరూ మన నుండి తీసుకోలేరు. అర్ధకల్పం కొరకు మనము సుఖధామానికి యజమానులుగా అవుతాము.
రాజు కొడుకు నేను ఈ హద్దులో రాజ్యానికి వారసుణ్ణి అని భావిస్తారు. మనం అనంతమైన తండ్రి వారసులు. మీకెంత సంతోషం ఉండాలి. బాబా స్వర్గ స్థాపన చేస్తారు. మనము 21 జన్మల కొరకు వారసులుగా అవుతాము. మీకెంత సంతోషం ఉండాలి. మీరెవరికైతే వారసులు అవుతారో వారిని కూడా తప్పకుండా స్మృతి చేయాలి. స్మృతి చేయకపోతే వారసులు అవ్వలేరు. స్మృతి చేసినట్లయితేనే పవిత్రులుగా అవుతారు. అప్పుడే వారసులవుతారు. శ్రీమతంపై మనం విశ్వానికి యజమానులుగా ద్వికిరీటధారులుగా అవుతామని మీకు తెలుసు. జనం జన్మాంతరాలు మనం రాజ్యం చేస్తాము. భక్తి మార్గంలో మనుషులు వినాశీ దానపుణ్యాలు చేస్తారు. మీది అవినాశి జ్ఞానధనము. మీకెంత పెద్ద లాటరీ లభిస్తుంది? కర్మానుసారంగా ఫలం లభిస్తుంది కదా. ఎవరైనా పెద్ద రాజుకు జన్మిస్తే హద్దులోని పెద్ద లాటరీ లభించింది అని అనవచ్చు. ఏక కిరీటధారులు మొత్తం విశ్వానికి యజమానులుగా అవ్వలేరు. ద్వికిరీటధారులుగా విశ్వానికి యజమానులుగా మీరే అవుతారు. ఆ సమయంలో ఇతర రాజ్యాలు ఏవీ ఉండవు. మిగిలిన ధర్మాలు తర్వాత వస్తాయి. అవి వృద్ధి పొందేసరికి ముందు వచ్చిన రాజులు వికారులుగా అయిపోయిన కారణంగా మతభేదాలతో రాజ్యాలను ముక్కలు ముక్కలుగా చేస్తారు. మొట్టమొదట మొత్తం విశ్వమంతటిపైన ఒకే రాజ్యం ఉంటుంది. అది గత జన్మ కర్మఫలమని అక్కడ తెలియదు. ఇప్పుడు బాబా మనకి శ్రేష్టమైన కర్మలు నేర్పిస్తూ ఉన్నారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: మేము 21 జన్మల వరకు అనంతమైన తండ్రికి వారసులుగా అయ్యాము. నష లేక సంతోషం ఉండాలి. ఎవరి వారసులుగా అయితే అయ్యారో వారి స్మృతిలో ఉండాలి మరియు పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి.
బాబా ఏ శ్రేష్ఠ కర్మనైతే నేర్పిస్తూ ఉన్నారో ఆ కర్మల్నే చేస్తూ ఉండాలి. శ్రీమతాన్ని తీసుకుంటూ ఉండాలి. వరదానము: స్థూలమైన దేశము మరియు శరీరం యొక్క స్మృతి నుండి అతీతంగా సూక్ష్మ దేశపు వేషధారి భవ. ఏ విధంగా ఈనాటి ప్రపంచంలో ఎటువంటి కర్తవ్యాన్ని చేస్తారో అటువంటి వేషాన్ని ధారణ చేస్తారు. అలాగే మీరు కూడా ఏ సమయంలో ఎటువంటి కర్మను చేయాలనుకుంటే అటువంటి వేషాన్ని ధారణ చేయండి. ఇప్పుడిప్పుడే సాకారి, ఇప్పుడిప్పుడే ఆకారి, ఈ విధంగా బహురూపాలుగా అవ్వండి. అప్పుడు సర్వస్వరూపాల సుఖము అనుభవం చేసుకోగలుగుతారు. ఇది మీ స్వరూపమే. ఇతరుల వస్త్రాలు మీకు సరిపోయినా సరిపోకపోయినా మీ వస్త్రాలను మీ సహజంగానే ధారణ చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ వరదానాన్ని ప్రాక్టికల్గా అభ్యాసంలోకి తీసుకురండి. అప్పుడు అవ్యక్త మిలనం యొక్క విచిత్ర అనుభవం కలుగుతుంది. స్లోగన్: అందరినీ గౌరవించేవారు ఆదర్శంగా అవ్వగలుగుతారు. గౌరవాన్ని ఇవ్వండి, అప్పుడే గౌరవం లభిస్తుంది. అవ్యక్త సూచన: ఎలా అయితే మీ స్థూల కార్యక్రమాల ప్రోగ్రాంను దినచర్య ప్రమాణంగా సెట్ చేసుకుంటారో, మీ మనస్సు యొక్క సమర్థ స్థితి ప్రోగ్రామ్ని సెట్ చేసుకున్నట్లయితే ఎప్పుడూ అప్సెట్ అవ్వరు. ఎంతగా మీ మనస్సును సమర్థ సంకల్పాలలో బిజీగా ఉంచుకుంటారో అంత మనస్సు అప్సెట్ అయ్యేందుకు సమయమే లభించదు. మనస్సు సదా సెట్ అయ్యే అంటే ఏకాగ్రంగా ఉంటే స్వతహాగా వైబ్రేషన్స్ వ్యాపిస్తాయి, సేవ జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.
శంఖు చక్ర గదా పద్మములు విష్ణుమూర్తికి అలంకారాలు. పవిత్రవాణి చిహ్నము శంఖము, పవిత్రవాణి చిహ్నము శంఖము అంతర్ముఖమున ఆత్మను దర్శించు సంకేతమే స్వదర్శన చక్రము. త్రిమూర్తినాథుని దివ్యలీలలు సృష్టి స్థితి లయలు.